Hello guys, welcome to my channel. ఈరోజు మనం చేదు లేకుండా కాకరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో దాని ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే మనం ఒక కడాయిలో కాకరకాయ ముక్కలు వేయించుకోవడం కోసం ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం డీప్గా ఫ్రై చేస్తేనే వాటిలో ఉండే చేదు అనేది పోతుంది. ఇవి వేగుతున్నంత సేపట్లో మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అయితే మనం తగినంత కారం, ఉప్పు, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని దంచుకోవాలి. అప్పట్లోపు మన కాకరకాయ ముక్కలు ఫ్రై అయిపోయాయి. దాన్ని సైడ్కి తీసుకోవాలి. కాకరకాయ ముక్కలు సైడ్కి తీసుకున్న తర్వాతకి అందులో ఉండే ఆయిల్ కొంచెం సపరేట్ చేసుకొని సేమ్ అదే ఆయిల్లో మనం కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం ఇప్పుడే దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా అందులోనే వేసుకొని లైట్గా కలుపుకోవాలన్నమాట. నీట్గా కలుపుకున్న తర్వాతకి అందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవుతే కనుక మీకు కాకరకాయ కారం అనేది అస్సలు చేదు ఉండదు. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇలా మిక్స్ చేసేసుకుంటే అంతే, మన కాకరకాయ కారం రెడీ అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.